Pushpa two లాంటి సినిమా దేశంలో సినిమా చరిత్రలో అన్ని రికార్డులను క్రియే తుడిచిపెట్టేసింది, కొత్త రికార్డులు లిఖించింది. ఇంత పెద్ద సక్సెస్ అయితే ఏ సినిమా హీరో అయినా కనుక మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు, అభిమానుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కృతజ్ఞతలు చెప్తారు రకరకాలుగా. కానీ పాపం అల్లు అర్జున్ది విచిత్ర పరిస్థితి, విచిత్ర పరిస్థితి. విమర్శలు, కేసులు, జైలు, కోర్టులు, దీని చుట్టూనే ఆయన బయట అడుగు పెట్టాలంటే ఆంక్షలు, లోపలికి పోవాలంటే ఆంక్షలు, చెయ్యి ఎత్తాలంటే ఆంక్షలు, చెయ్యి దించాలంటే ఆంక్షలు, చుక్కలు చూపిస్తూ ఉన్నారు ఆయనకు సీరియస్లీ. సరే, ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్న బాలుడి కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు సినిమా యూనిట్ అల్లు అర్జున్ కోటి, మిగతా వాళ్ళు కోటి, రెండు కోట్లు ప్రకటించారు, ఇచ్చారు. ఆ బాలుడి వైద్య సదుపాయానికి అంతా ఈయనే ఖర్చు పెట్టారు. ఆ బాలుడిని పరామర్శిద్దామంటే పోలీసులు ఒప్పుకోలే. రెండు మూడు రోజుల తర్వాత తర్జన భర్జన, ఎట్టకేలకు పోలీసులేమో విపరీతమైన ఆంక్షల మధ్య ఈరోజు అనుమతించారట. ఆ కిమ్స్ ఆసుపత్రిలోకి వెళ్ళి చికిత్స పొందుతున్న ఆ బాలుడు శ్రీతేజను పరామర్శించి వచ్చారు. అక్కడికి వెళ్ళి తన వెంట Telangana film development corporation chairman, నిర్మాత కూడా అయినటువంటి దిల్ రాజు గారు కూడా ఉన్నారు. ఆయన ఎక్కడ చెయ్యెత్తాలో ఎక్కడ చేయించాలో కూడా ఆంక్షలే. ఆయన ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అన్న సమాచారం కూడా బయటకు తెలియకూడదన్నారు. ఎట్టి పరిస్థితుల్లోని సమాచారం లీక్ కాకూడదన్నారు. రకరకాల ఆంక్షల మధ్య ఏ సెలబ్రిటీ కూడా ఇన్ని రకాల ఆంక్షలను ఎదుర్కోడు పాపం. ఈ ఏం చేయాలన్నా ఆయన ప్రమేయం లేకుండా, ఆయనేమి అభిమానులు వచ్చి ఎగబడండి, ఒకరికొకరు తోసుకోండి, నా అభిమానులు సైలెన్సర్లు పీకండి, సైలెన్సర్లు పీకి శబ్దాలు చేస్తారు, నా అభిమానుల కోసం స్టంట్ కాలేజీలు పెట్టండి, ఇట్లాంటివి ఏమీ అనలే. ఆయన ప్రమేయం లేకుండా, ఆయన మాటలకు ఎవరూ ప్రభావితం కాకుండానే చనిపోయారు అక్కడ. ఏదో బాధాకరమే, కానీ ఆయన ప్రమేయం లేదు, అయినా కూడా ఇన్ని ఫేస్ చేస్తూ ఉన్నారు.